ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 1వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతించుట అందరి బాధ్యత. స్తుతించుట అందరి బాధ్యత. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనం. నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము, నెలలో మొదటి ఆదివారం. దేవుని మహాకృపను బట్టి గతించిన 8 నెలలు ప్రియ ప్రభు తన కృపలో మన భద్రపరిచి కాచి కాపాడి తిరిగి ఈ యొక్క నూతన నెలలో, ఈ సెప్టెంబర్ నెల మొదటి తారీఖు 2024 సంవత్సరం మొదటి ఆదివారం మరి ప్రభు బల్ల దగ్గరకు వచ్చే గొప్ప కృప ప్రియ ప్రభు మనకు దయచేసినందుకై ప్రభుని ఎంతగానో స్తుతించి కొనియాడాలి. మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ప్రభు మనల్ని ఇంకా సజీవ లెక్కలో ఉంచి ఈ యొక్క నూతన నెలలో ప్రవేశించే భాగ్యాన్ని ప్రభు ఇచ్చినందుకై ప్రభుని ఎంతగానో మనం దేవుని మందిరానికి వెళ్ళి స్తుతించి ఆరాధించి ప్రభును గణపరచవలసిన వారమై ఉంటున్నాం. ప్రభును స్తుతించుడి అని ఆజ్ఞ పరిశుద్ధ గ్రంథమందు పదే పదే చెప్పబడుచున్నది. కెరూబులు సెరాపులు మానక ప్రభును స్తుతించున్నారు. మహిమలోనికి ప్రవేశించిన పాత నిబంధన క్రొత్త నిబంధన పరిశుద్ధులందరూ స్తుతిమయమైన పరలోకమందు పూర్ణ బలముతో ప్రియ ప్రభును స్తుతించున్నారు. పరలోకం స్తుతులతో నిండి ఉన్నది. మొదటిగా దేవదూతల బాధ్యత. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా ఆయనను కీర్తించుడి. 103వ కీర్తన 20 వచనం. రెండవదిగా భక్తులు పరిశుద్ధుల బాధ్యత. భక్తులు పరిశుద్ధుల బాధ్యత. యెహోవా భక్తులారా ఆయన కీర్తించుడి, ఆయన పరిశుద్ధ జ్ఞాపకార్థ నామను బట్టి ఆయన స్తుతించుడు అంటాడు దావీదు భక్తుడు. కీర్తన గ్రంథం 31 కీర్తన 4 వచనంలో. భక్తులను ఘనతనంది ప్రహర్షించుదురుగాక, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవని 149వ కీర్తన 5-6 వచనాల్లో భక్తుడు రాస్తున్నాడు. మూడవదిగా జనుల బాధ్యత. సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వ జనములారా ఆయన కొనియాడు అంటాడు. కీర్తన గ్రంథం 117వ కీర్తన 7వ వచనం. నాలుగవదిగా బాలుర బాధ్యత. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధం చేస్తూ అంటాడు.
ఆ మత్తయి సువార్త 21వ అధ్యాయం 16వ వచనంలో. ఐదవదిగా రాజులు, అధిపతులు, న్యాయాధిపతుల బాధ్యత. భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా యెహోవాను స్తుతించడు అంటాడు. 148వ కీర్తన 11 వచనం. ఆరోదిగా అన్ని వయస్సుల వారి బాధ్యత, అంటే యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామను స్తుతించుదురుగాక. కీర్తన గ్రంథం 148వ కీర్తన 12, 13 వచనాలు. ఏడవదిగా సకల ప్రాణుల బాధ్యత, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక అంటాడు. కీర్తన గ్రంథం 150 కీర్తన 6 వచనం. ఎనిమిదవదిగా యావత్ ప్రకృతి యొక్క బాధ్యత, ఆకాశవాసులు, ఉన్నత స్థలము నివాసులు, దూతలు, సైన్యము, సూర్యచంద్ర నక్షత్రములు సమస్తమును ప్రియప్రభును దేవుని స్తుతించాలి. భూమి మీద ఉన్న మకరములు, అగాధ జలములు, వడగండ్లు, హిమము, ఆవిరి, తుఫాను, పర్వతములు, గుట్టలు, ఫలవృక్షములు, దేవదారు వృక్షములు, మృగములు, పశువులు, ప్రాకు జీవులు, రెక్కలు తెగురు పక్షులు యావత్తు దేవుని స్తుతించాలి. కీర్తన గ్రంథం 148 కీర్తన మొదటి నుంచి 10 వచనాలు. స్తుతి అన్న మాటకు ఘనపరచుట, ఆరాధించుట, మహింపరచుట, సాష్టాంగ నమస్కారం చేయుట, ఆరాధించుట అన్న అర్థములు కలవు. యాదా యాదా అను హెబ్రీ మాటకు చేతులెత్తి స్తుతించుట అని అర్థం కలదు. నేడు పరిశుద్ధమైన మీ చేతులెత్తి ప్రభును స్తుతించుటకు తీర్మానించండి. దేవుడు అక్కడే ఆయన సమస్త ఘనతకు, మహిమకు, స్తుతి స్తోత్రములకు పాత్రుడై ఉన్నాడు. ఆయన స్తుతించుట, కొనియాడుట మీ బాధ్యత మాత్రమే కాదు, అది దేవుని ఆజ్ఞగాను ఉన్నది. అంతేకాదు, స్తుతించడం మధురమైన సంతోషకరమైన అనుభవం కనుక దేవుని స్తుతించండి. ఈ ఆదివారం సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన కొనియాడి ఆయన మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ ఈ అనేకరికి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలుపంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. మా తండ్రి, గతించిన 8 నెలలు మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి కాచి కాబట్టి తిరిగి ఈ 9వ నెల, సెప్టెంబర్ నెల మొదటి తారీఖు ఈ 2024 సంవత్సరం మనం ప్రవేశపెట్టేందుకని నేను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన, ఈ నెలలో మొదటి ఆదివారం నీ పాద పద్మముల దగ్గర రావడానికి, నీ బల్ల దగ్గర రావడానికి కూడా మీరు మాకు అవకాశం దయచేసిందుకని స్తుతిస్తున్నాం తండ్రి. మీరు చేసిన మేళ్లను, ఉపకారాలను జ్ఞాపకం చేసుకున్నాం నాయన. మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. మా తండ్రి, ఈ ఆదివారం మరి ఈ దినము వారి మందిరాలు జరిగే ఆరాధన స్తుతుల్లో, వాక్య పరిచయలు, Holy Trinity Church Ministries అంతట్లో జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెన ఆశీర్వాదం ఉంచండి ప్రభా. నీ బిడ్డలకు ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక చూపించి నీ గాయపడ హస్తం నుంచి స్వస్థపరచండి నాయన. మా తండ్రి, మా ప్రభా వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి మా ప్రభా ఇంకనూ నాయన స్వదేశ విదేశాలు ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై దీవెన ఉంచండి నాయన. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదాలు తప్పించి వారు మందిరానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ దినం పరిచర్య అంతటా మీరు నడిపించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.